మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామిరెడ్డి కోర్టులో సరెండర్ అయిన నేపథ్యంలో ఉమ్మడి Guntur జిల్లాలో Ycp నాయకులను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. Guntur నగరంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమాను పోలీసులు నిర్బంధించారు. దీంతో నగరంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
విప్గా పనిచేసినటువంటి సీనియర్ పొలిటీషియన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి గారు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇవాళ మాచర్లలో కోర్టులో లొంగిపోతున్న సందర్భాన్ని పురస్కరించుకొని మేము వెళ్తున్నామనేటువంటి ఒక ఉద్దేశంతో పోలీసు వారు ఉదయమే వచ్చి అందరి ఇళ్ళ దగ్గర కాపలాలు కాశారు. మా ఇంటి దగ్గర, అదేవిధంగా నూరి ఫాతిమా గారి ఇంటి దగ్గర, తెనాలి శివకుమార్ గారి ఇంటి దగ్గర, పల్నాడు జిల్లాలో అందరు కోఆర్డినేటర్స్ ఇళ్ల దగ్గర కూడా పోలీస్ బందోబస్తు పెట్టి హౌస్ అరెస్టులు చేసి ఎవరు వెళ్ళకోకుండా నివారించారు. ఓకే, నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కోర్టులో హాజరవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఎవరైనా వెళ్ళవచ్చు, తప్పులేదు. నివారించే పని మీరు చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, పోలీసు వ్యవస్థ మొత్తం ఇవాళ రాష్ట్రంలో క్రైమ్ని అరికట్టాలనే ఉద్దేశం లేదు. రాష్ట్రంలో దొంగసారా కాస్తున్నారు పట్టుకుందామనే ఉద్దేశం లేదు. గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు దాన్ని పట్టుకోవాలనే ఉద్దేశం లేదు. రాజకీయ కక్షలకు మాత్రమే పోలీస్ యంత్రాంగాన్ని విపరీతంగా ఉపయోగిస్తున్నారు. ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వచ్చారు, మీకు గుర్తుంది కదా. వస్తే అయ్యా వన్ ఫార్టీ ఫోర్ ఉంది, యాక్ట్ థర్టీ ఉంది, మీరు ఇంత పెద్ద ఎత్తున ఊరేగింపుగా వెళ్ళడానికి వీలు లేదు అని పోలీసు వారు నోటీస్ ఇస్తే ఏం చేశాడు? రోడ్డు మీద పడుకున్నాడు. అంటే ఆయన సినిమా యాక్టర్ కాబట్టి రోడ్డు మీద పడుకుంటే పది మంది వస్తారనుకుని ఏమో రోడ్డు మీద పడుకుని గందరగోళం చేశాడు. గందరగోళం చేయటమే కాదు, అసలు ఇది ప్రజాస్వామ్యమా, పోలీసులు ఈ విధంగా అడ్డుకుంటారా అని చాలా పెద్ద ఎత్తున గొడవ చేశాడు. మరి వాళ్ళు ఏంటి అని అడుగుతా ఉన్నా, ఒక శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు కోర్టుకు హాజరవుతున్న సందర్భంలో మేము వెళతామని మా ఇళ్ళకాడ పోలీసు బందోబస్తు పెట్టి ఎంతమందిని పెట్టారండి? ప్రతి ఇంటి దగ్గర ఓ పది పదిహేను మందిని పెట్టారు. సుమారుగా పోలీస్ ఫోర్స్ అంతా ఈ Guntur, పల్నాడు జిల్లాల్లో దీనికోసమే పెట్టినటువంటి సందర్భానికి ఏం సమాధానం చెప్తారు తెలుగుదేశం పార్టీ అని అడుగుతాం. లేదు పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్తారో చెప్పమని అడుగుతా ఉన్నా. మీకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయం. ఇవాళ మాత్రం మీరు ప్రశ్నించరు, ఇవాళ మాత్రం ఇది కరెక్ట్ అని అంటారు, కాముగా కూర్చుంటారు, విచ్చలవిడిగా ఏదో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, లోకేష్ గారు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ వెళ్తుంటే రోడ్డు మీద ఆపేస్తే ఆయన పెద్ద గందరగోళం చేశాడు. సరే, ఇదంతా కూడా రెడ్ బుక్లో ఉన్నటువంటి రాజ్యాంగంలో వారు రెడ్ బుక్ ప్రవేశపెట్టారు కదా, దానిలో భాగంగానే ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, లేదు వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి మీద పెట్టిన కేసు ఏంటి అసలు నేను తెలియగలుగుతాను.
ఈరోజు మన రాష్ట్రంలో ఏ విధంగా అరాచకాలు పాలన జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు చేసుకుంటా ఈ కూటమి ప్రభుత్వం వస్తుందో మనం అందరం ఈరోజు అక్రమ అరెస్ట్ పిన్నెల్లి రామకృష్ణ గారిని, మరి ఆయన చేయని తప్పుని కూడా ఈరోజు సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా బెయిల్ రాకుండా మరి ఈరోజు వాళ్లే లొంగిపోవటానికి కోర్టుకు వెళ్తుంటే ఈరోజు వాళ్ళ బ్రదర్స్ ఇద్దరిని అక్కడ ఫోర్ ట్వంటీ వాళ్ళ మాచర్లలో ఫోర్ ట్వంటీ అమలు చేసి, అలాగే ప్రతి one one forty sorry one forty four సెక్షన్ని అమలు చేసి ఇక్కడ అలాగే సంబంధించిన ఉమ్మడి Guntur జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకుల దగ్గరికి పోలీసులు పంపించి హౌస్ అరెస్టులు చేయటం అనేది నిజంగానే అరాచకం.
One forty four one forty one forty four.
ఎవరికి మరి ఎవరైనా పరామర్శించడానికి కానీ వాళ్ళతో మాట్లాడడానికి కానీ నాయకులు వెళ్తారు, వాళ్ళని కలవడానికి వెళ్తారు. Yscrcp పార్టీ మీలాగా ఆషామాషమైన పార్టీ కాదు. ఎందుకంటే అందరం కలిసి ఉంటాం, అందరికీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఒకదాటిగా ఉంటాము. మరి అక్కడికి వెళ్ళడానికి నాయకులందరినీ ఆపటానికి చేయటానికి, అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే మీ మినిస్టర్ మీద, రామ్మోహన్ నాయుడు మినిస్టర్ మీద ఎటువంటి ట్రోలింగ్ కానీ ఎటువంటి ఆయన సమాధానాలు చెప్పుకో, ఇండిగో ఫ్లైట్స్ గురించి ఏ విధంగా వస్తున్నాయి దాన్ని అన్నిటినీ డైవర్ట్ చేయటానికి మరి ఇక్కడ ఇంకొక ఏదైనా బర్నింగ్ ఇష్యూ ఏదైనా తీసుకొని రావాలి అంటే Yscrcp మీద బురద చెల్లితేనే, Yscrcp పార్టీ మీద ఏదైనా ఏదైనా ఇష్యూ వస్తే తప్ప డైవర్ట్ అవ్వదనే ఉద్దేశంతోనే మరి ఈ రోజు ప్రతి ఒక్క చోట కూడా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కటి కూడా మీరు చేస్తున్న మరి ఆ కుటుంబ సభ్యులు మాత్రం అలాగే వాళ్ళ ఆర్తనాదాలు, అంటే ఆ కుటుంబ సభ్యుల్లో ఉన్న ఆడవాళ్ల కన్నీటి బొట్లు మీకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో సమాధానాలు చెప్తున్నాయి, చెప్తాయి కూడా. మీవన్నీ లెక్క కట్టుకొని ప్రతి ఒక్క విషయం కూడా, ఎందుకంటే వాళ్ళు చేయని తప్పుని కూడా మీరు ఈ రోజు వాళ్ళని జైలుకు పంపించడం అనేది బాధాకరం. ప్రతి ఒక్కటికి కూడా లెక్క రా మీరు రాసుకోవటం కాదు, మేము అందరం రాసుకొని దానికి సమాధానం మరి రానున్న రోజుల్లో మీకు ఇస్తాం. ఖచ్చితంగా మీరు చేసే ప్రతి ఒక్క తప్పుకి రెండు వేల ఇరవై తొమ్మిది ప్రజలు కూడా చూస్తున్నారు, ప్రజలు ప్రజలందరూ గ్రహిస్తున్నారు. దానికి తిరిగి సమాధానం చెప్పే సమయం ముందుంటుంది.